మన తెలుగు వాళ్ళకి ఉలవ చారంటే ఇష్టం. దీనికి కారణం కేవలం రుచే కాదు, దీని పవర్ కూడా. ఉలవలు ఆకలిని పెంచేటటువంటి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి. అలాగే ఇన్సులిన్ నిరోధకతని తగ్గిస్తాయి. కాబట్టి వీటిని తినే వాళ్ళకి డయాబెటీస్ నుంచి రిలీఫ్ లభిస్తుంది. ఈ విషయం మీకు తెలుసా? ఉలవల్లో జీర్ణం కాని పిండి పదార్థం అంటే నాన్ డైజెస్టబుల్ స్టార్చ్ అనేది ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూస్తుంది. మరి స్థూలకాయం, అధిక కొలెస్ట్రాల్ వంటి వ్యాధులకి దీన్ని ఆహారంగా వాడుకోవచ్చా? మీ శరీరంలో శక్తిని పెంచే మైటోకాండ్రియా పనితీరుని ఉలవలు మెరుగుపరుస్తాయి. అంతేకాదు, కిడ్నీలో రాళ్లు తయారు కాకుండా నిరోధిస్తాయి. మీకు ఎక్కువ శక్తి కావాలంటే మరి ఈ ఉలవల్ని ఎలా తీసుకోవాలి? శరీరంలో వాపును తగ్గించే, రక్తపోటుని కంట్రోల్ చేసేటటువంటి ఉత్తమ ప్రోటీన్ ఉలవల్లో ఉంటుంది. అందుకే.